KR five వార్తలకి స్వాగతం. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలో కమ్మ సంఘంలో కార్తీక మాసంలో వనభోజనాలు చీఫ్ గెస్ట్ ఎండల నారాయణ ఇతరులు పాల్గొన్నారు.
పాలకులు మనుగడనిచ్చే పంచభూతములు సైతం హే జయహో నరుడా అని హర్షించే విధముగా ఈ సింహాసనమున అధిష్ఠించదా. స్వర్ణమణిమయ రత్న కచదాలంకృత.
ఏదైతే ఈ కార్తీక మాసంలో వన సమారాధన ఏదైతే జరుగుతుందో అది గత ఏడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తడం జరుగుతుంది. అటు దానికి పెద్ద ఎత్తున కమ్మ సోదరులందరూ ఇచ్చేసి ఆటపాటలతోనూ ముగ్గులతోనూ అట్లాగే మనకి కన్స్ట్రక్షన్ జరిగే బిల్డింగ్కి డొనేషన్ రూపంగాను పెద్ద ఎత్తున అందరూ సహకరించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో కౌతవరంలో స్టార్ట్ అయిన ఈ వనభోజనాల కార్యక్రమాన్ని దశ దశలా వ్యాపించి మనం ఈ సంవత్సరం ఎనిమిదవ సంవత్సరం ఇక్కడ చేసుకుంటున్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దలు మండవ వెంకటేశ్వరరావు గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. అట్లాగే నల్గొండ జిల్లాలోని డాక్టర్ కోడే సుచరిత గారు, అట్లాగే ముమ్మలనేని రాజశేఖర్ బిల్డర్ గారు, వాళ్ళ మిస్సెస్, అట్లాగే నల్లి గారు, నల్లి వెంకటేశ్వరరావు గారు, ఇంకా సోదరులందరూ పెద్ద ఎత్తున హాజరు కావటం జరిగింది. వారు ఇచ్చేసిన వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
खेल खेल में योगासन हम करते हैं। गुरुजन का आशीष लिए, मस्तक पर निज गुरुजन का आशीष लिए, नवयुग के हम कहलाए प्रतिष्ठित करते हैं। खेल खेल में योगासन हम करते हैं।
అరే దో లాంగ్ అయిపోయారు.
खेल खेल में योगासन हम करते हैं। खेल खेल में योगासन हम करते हैं।
ఓ అటు తిరుగుతా.
या शुभ्रवस्त्रा या वीणा वरदण्डमण्डितकरा पद्मासनम् वै सदा पूजितम्।
అటు వెళ్ళు. నేను తిరిగి మళ్ళీ ఇటే రావాలి నువ్వు స్వామి, ఇటు తిరగాలి. దిగాను.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్, జోహార్, జోహార్.
మేము గుర్తుపెట్టు.
పంట మన ఇంటికి కూడా వచ్చింది.
లో ఎన్టీ రామారావు గారు చాలా కాలం పాటు వెళ్ళి మానం కోటేశ్వరరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Welcome speech. మరి ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి.